రాష్ట్రానికి నూరు బుద్ధులు నేర్పించే ముఖ్యమంత్రి తల్లితోటి గోరుముద్దలు తింటుండట. ఆ చిత్రంగా ఉంది కదా ముచ్చట. నిజమేనులో ఇక చూడు కాకపోతే.
కొడుకు ఏ స్థాయిలో ఉన్నా, ఎంత ఎత్తుకు ఎదిగినా, ప్రపంచాన్ని ఏలగలిగినా తల్లికి మాత్రం కొడుకేనుల్లా. అంటే ఢిల్లీకి రాజైనా తల్లికి కొడుకే అన్నట్టు. ఇక మరి తల్లి ప్రేమ ఎక్కడ పోతుందిలా? ఇక మరి ఈడవాడి ఆడవాడి అట్టడుగు స్థాయి నుండి సీఎం హోదాలో ఉన్న ఇప్పుడు చరణ్ మోహన్ ఉండు కదా ఒడిశా సీఎం, ఇక ఆయనకు కన్న తల్లి లాంటి ఉన్న ఊరు మీద జీవి గుంజిందట. ఎట్టుబడి నా పల్లెని చూసుకోవాలి, నేను పుట్టిన ఊరుని చూసుకోవాలని ఊళ్ళో అడుగు పెట్టిందట. ఇక అందుకనే తల్లి అబ్బా కొడుకు కోసం ఓ చెయ్యరా అని వంటలు చేసి తినుకొడుక తినుకొడుక అని పట్టి పట్టి నూకుతుందిలా కొడుకు. చూసిర్రా అబ్బరకొండ తల్లి ప్రేమ ఎంత గొప్పదో. ఇగో గిసవంటి మరి తల్లి ఉంటే నీ దండం పెడితే మరి లోకం మీద అందరికీ మంచి శుభ పరిణామం జరుగుతుంది ఇలా. ఎందుకంటే ఈ తల్లుల చేత తింటే ఇంకింత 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 అంచెలంచెలుగా పైకి ఎదుగుతారు. ఒక సామెత ఆ ఒరిస్సాలో ఉందట. ఆ ఒడిశాలో మాత్రం సీఎం మాత్రం మంచి కడుపు నిండా బువ్వ తిని రామ సక్కదనంగా రాజ్యాన్ని పరిపాలిస్తున్నా అనేది మరి ఈ నోట ఆ నోట గుసగుస పెట్టుకుంటున్నారట.